సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో collector Manu Chaudhary, C P doctor Anuradha పర్యటించారు. భారీ వర్షాలకు బదులుగా చెరువు పూర్తిగా నిండి ఓవర్ఫ్లోగా వస్తున్న నీరు నాలా ద్వారా ప్రవహిస్తూ కోహెడ గ్రామంలోని కొన్ని ప్రాంతాలలో ఇండ్లలోకి ప్రవహించడంతో ఇండ్లు దెబ్బతిన్నాయి. డ్రైనేజీ కూడా దెబ్బతిని ఇండ్లలోకి నీరొచ్చింది. ఈ ప్రాంతాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ మను చౌదరి బాధితులతో మాట్లాడి భరోసా ఇచ్చారు. అధిక వర్షాలతో దెబ్బతిన్న మరియు కూలిపోయిన ఇండ్ల వివరాలను త్వరగా అందించాలని గ్రామ పంచాయతీ సిబ్బందితో కలిసి గ్రామంలోని ఇండ్లలో మరియు పరిసర ప్రాంతాల్లో నిలిచిన నీటిని జేసీబీ ద్వారా కాలువ తీసి నాలాల్లోకి మళ్లించాలని అధికారులకు ఆదేశించారు. గ్రామంలో ఉన్న పిచ్చి మొక్కలను, ముళ్ళ పొదలను తొలగించి శుభ్రంగా చేయాలని, వ్యాధులు ప్రబలకుండా శానిటేషన్ పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. ఫాగింగ్, నిల్వ నీళ్ళలో ఆయిల్ బాల్స్ వెయ్యాలని, నాలాలపై అక్రమ నిర్మాణాలు గుర్తించి నివేదిక ఇవ్వాలని పంచాయతీరాజ్ ఇంజనీర్లతో గ్రామంలో అతి వర్షాలతో చెడిపోయిన డ్రైనేజీని పరిశీలించి దానిని వెడల్పు, లోతు చేయడం మరియు పూడికను తొలగించేందుకు ప్రతిపాదనలు పంపాలని తహసీల్దార్ సురేఖ, ఎంపీఓ శోభలను ఆదేశించారు. వీధి కుక్కలను పట్టించి సిద్దిపేటలో ఉన్న యానిమల్స్ బర్త్ కంట్రోల్ సెంటర్లో ఆపరేషన్ చేయించి వదిలిపెట్టాలని గ్రామ పంచాయతీ అధికారులను ఆదేశించారు. బదుగుల చెరువు నుంచి తీగలకుంటపల్లి చెరువు వరకు నాలాను పూర్తిగా నిర్మించుటకు ఇప్పటికే ఉన్న వాలుకు రిటైనింగ్ వాలు ఎత్తు పెంచడం మరియు లోతు పెంచి నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు.
ఎవరైతే సబ్మర్జ్ అయిన హౌసెస్లో ఉంటున్నారో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేసి రైతు వేదికకి టెంపరీగా షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అరేంజ్మెంట్స్, అదేవిధంగా మిగిలిన ఫెసిలిటీస్ అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఈరోజు కోహెడలో చూసుకున్నట్లయితే స్టామ్ వాటర్ డ్రైన్ ఏదైతే కన్స్ట్రక్ట్ చేస్తున్నామో అది కూడా ఓవర్ఫ్లో అయిపోయి వాటర్ అనేది హౌసెస్లోకి రావడం జరిగింది. కాబట్టి ఆ స్టామ్ వాటర్ డ్రైన్ని కూడా కొంచెము విడ్త్ పెంచడము, డెప్త్ పెంచితే మనకి ఫ్యూచర్లో ఇట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటుందన్నారు. దానికి ఇమీడియట్గా కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రపోజల్స్ తెప్పించి దాన్ని డెఫినెట్గా వర్క్ టేకప్ చేసే విధంగా చూస్తాము. వాటర్ మనకి అక్కడ మత్తడి నుంచి ఈ డ్రైన్ ద్వారా ఎదురుగా ఇంకొక వన్ కిలోమీటర్ దాటిన తర్వాత చెరువు ఏదైతే ఉందో దానికి కనెక్ట్ అవుతుంది.